ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు ఆగస్టు ఐదో తారీఖు మంగళవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే H D F C bank, Wipro, I C I C I bank, doctor Reddy's labs A D Rs నెగిటివ్లో close అవగా ఇన్ఫోసిస్ ఏడిఆర్స్ కొద్దిగా గ్రీన్లో క్లోజ్ అయినాయి. మొత్తం మీద ఏడిఆర్స్ నుంచి స్లైట్గా బేరిష్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇండియన్ ఇండిసెస్ నిన్నటి రోజున ఏ విధంగా పర్ఫార్మెన్స్ చేసింది అనేది పరిశీలన చేసినట్టయితే నిఫ్టీ ఎఫ్ఎంసీజీ ఫైనాన్షియల్ సర్వీసెస్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. మెటల్స్, రియాలిటీ, ఆటో, ఐటీలో స్ట్రాంగ్ బౌన్స్ అనేది కనిపించింది. మొత్తం మీద నైంటీ పర్సెంట్ ఇండియన్ ఇండిసెస్ అయితే గ్రీన్లోనే క్లోజ్ అయ్యాయి. గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే యూఎస్కి సంబంధించిన వోలటాలిటీ అయితే తగ్గిపోతూ ఉంది. ఫ్రాన్స్, లండన్ అక్కడ దాకా నెగిటివ్లో ఉండగా China, of course U S markets కొద్దిగా గ్రీన్లోనే ఉన్నాయి. Europe, German, Asia market, Japan and South Korea, Russia, Hong Kong అనేది మంచిగా గ్రీన్లో అయితే ట్రేడ్ అవుతున్నాయి. గ్లోబల్గా మనకి బుల్లిష్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. యూఎస్కి సంబంధించిన టాప్ థర్టీ కంపెనీస్ నిన్నటి రోజున ఏ విధంగా పర్ఫార్మెన్స్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే Amazon dot com, Dow, Chevron అనేది మైనర్ లాసెస్లో క్లోజ్ అవగా three M, Wall Wall Street, Disney, Goldman Sachs, Johnson and Johnson అనేది టాప్ గెయినర్స్గా క్లోజ్ అయ్యాయి. మొత్తం మీద ninety five percent U S stocks అయితే గ్రీన్లోనే క్లోజ్ అయినాయి. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే లేవు. ఈరోజు విషయానికి వచ్చేసరికి సాయంత్రం యూఎస్కి సంబంధించిన సర్వీసెస్ పిఎంఐ డేటా అనేది ఎస్ఎంపీ గ్లోబల్ వాళ్ళు రిలీజ్ చేస్తారు. సో ప్రీవియస్గా ఫిఫ్టీ టూ పాయింట్ నైన్ ఉండేది, ఈసారి ఫిఫ్టీ ఫైవ్ పాయింట్ టూ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే ఈ సర్వీసెస్కి డిమాండ్ ఉంటుంది అనేది ఓ ఎక్స్పెక్టేషన్ ఉంది. ఐఎస్ఎం వాళ్ళేమో నాన్ మ్యానుఫ్యాక్చరింగ్ పిఎంఐ డేటా అనేది రిలీజ్ చేస్తారు. ఇది కూడా ఇంక్రీజ్ అవుతుంది అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఇక ఐఎస్ఎం వాళ్ళు నాన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైసెస్ డేటా అనేది కూడా రిలీజ్ చేస్తారు. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ని పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే లేవు. ఈ రోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి హెచ్ఎస్బిసి వాళ్ళు కాంపోజిట్ పిఎంఐ డేటా అనేది రిలీజ్ చేస్తారు. దాని తర్వాత సర్వీసెస్ పిఎంఐ డేటా కూడా రిలీజ్ చేస్తారు. సో ఇది వెరీ ఇంపార్టెంట్, దీన్ని మనం ట్రాక్ చేయాల్సి ఉంటుంది. యూఎస్కి సంబంధించిన స్టాక్ ఫ్యూచర్స్ నిన్నటి రోజున పాజిటివ్గానే ట్రేడ్ అయ్యాయి. ఎందుకంటే సెప్టెంబర్లో ప్రాబ్లీ ఫెడ్ రేట్ కట్స్ చేస్తుందని చెప్పేసి అందరూ కూడా దాదాపుగా ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో కొన్ని స్టాక్స్ అయితే రిజల్ట్స్ అనౌన్స్ చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా Prestige, Exide Industries, Bharti Airtel, Lupin, Torrent Power, Britannia, N C C, Adani Ports, Concor అనేది వీటిల్లో ఏంటంటే స్ట్రాంగ్ వోలటాలిటీ ఉండే అవకాశం ఉంది ఒకవేళ మార్కెట్ అవర్స్లో కానీ రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేస్తే. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో పిఎన్బి హౌసింగ్ ఫైనాన్స్ ఈ స్టాక్ అనేది బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోవడం జరిగింది. దీంట్లో మనం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. క్యాష్ మార్కెట్లో బై అండ్ సెల్ అనేది చేసుకోవచ్చు. Probably R B L bank, L I G housing finance అనేది కూడా బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళడానికి ఎక్కువగా ప్రాబబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే హీరో మోటార్ కార్ప్ ఏకంగా five point five nine percent గ్రీన్లో అయితే క్లోజ్ అయింది. Hindalco, Tata Steel, IndusInd Bank, Adani Ports, Grasim, B E L, T C S, J S W Steel, Bajaj Auto, Tech Mahindra ఇవి నిన్నటి రోజున టాప్ గెయినర్స్గా క్లోజ్ అవగా మైల్డ్ లాసెస్తో Power Grid, I C I C I Bank, O N G C, H D F C Bank అనేది కనిపిస్తూ ఉన్నాయి. Individual stocks A B C Capital, Delhivery, Manappuram, Hudco, CAMS వీటిల్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది చూపిస్తుంది. అంటే ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ఫర్దర్గా ఈ యొక్క పర్టికులర్ స్టాక్స్ పైకి వెళతాయని ఓ ఎక్స్పెక్టేషన్ పార్టిసిపెంట్స్ నుంచి ఉంది. ఇక Oracle Financial Services, I R F C, Bank India, I R E D A, Bajaj Auto వీటిల్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తుంది. ఎవరైతే షార్ట్ చేశారో వాళ్ళందరూ కూడా రికవర్ చేస్తున్నారు. A B B, Godrej A C P, N C C, P I and వీటిల్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతుంది. సో ప్రైస్ డ్రాప్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఇంకా ఫర్దర్గా కొద్దిగా కిందకి వెళుతుందని ఓ ఎక్స్పెక్టేషన్ పార్టిసిపెంట్స్ నుంచి ఉంది. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బిల్డప్ ఎలా ఉందనేది మనం పరిశీలన చేసినట్టయితే based on the price and open interest long side seventy six percent కనిపిస్తుంది, షార్ట్ సైడ్ టెన్ పర్సెంట్ కనిపిస్తుంది. మొత్తం మీద కొద్దిగా నిన్న రికవరీ అనేది జరిగింది. సో కొద్దిగా బౌన్స్ అనేది జరుగుతుందని చెప్పేసి అప్ సైడ్ వెళ్తుందని ఓ ఎక్స్పెక్టేషన్ పార్టిసిపెంట్స్ నుంచి ఉంది. నిఫ్టీ ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. నిన్నటి రోజునైతే గ్రీన్లో క్లోజ్ అయింది. Based on the price and open interest interpretation ఏం చెప్తుందంటే మనకి షార్ట్ కవరింగ్ అనేది చెప్తుంది అనమాట. అంటే ఎవరైతే షార్ట్ చేశారు కిందకి వెళ్తుందని వాళ్ళందరూ కూడా నిన్నటి రోజున రికవరీ చేసినట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఈరోజు ఇండెక్స్లో సెన్సెక్స్ అనేది ఎక్స్పైరీ కలిగి ఉంది. ఇక పార్టిసిపెంట్ వాయిస్ డేటా అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్ని అగైన్ షార్ట్ చేస్తున్నారు. స్టాక్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు, స్టాక్స్లో అగైన్ సెల్లింగ్ అనేది చేస్తున్నారు. ప్రొపరేటరీ అన్నింటిలో బుల్లిష్గా ఉన్నారు. క్లయింట్ ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు. డిఐఎస్ వచ్చేసరికి ఇండెక్స్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్లో బేరిష్గా ఉన్నారు, స్టాక్స్లోనేమో బుల్లిష్గా ఉన్నారు. ఎఫ్ఐఎస్ రెండు వేల ఐదు వందల అరవై ఏడు కోట్లు క్యాష్ మార్కెట్లో సేల్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ నాలుగు వేల మూడు వందల ఎనభై ఆరు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. సో ఎఫ్ఐఎస్ సెల్లింగ్ చేస్తున్నారు క్యాష్ మార్కెట్లో, మార్కెట్ కిందకి వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. డిఐఎస్ బై చేసి సపోర్ట్ చేస్తున్నారు. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున zero point zero six percent drop అయింది. దీని అర్థం ఏంటంటే ఇండియన్ మార్కెట్ ప్రస్తుతానికి స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి చెప్తుంది. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి ఈ మధ్యకాలంలో కొద్దిగా సపోర్ట్ అనేది తీసుకొని మ్యాక్స్ ఏంటంటే పైకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. అంటే యూఎస్ డాలర్ అనేది స్ట్రెంత్ అవడానికి ట్రై చేస్తూ ఉంది. ఇక Dow Jones industrial average futures అనేది తీసుకున్నట్టయితే చూడండి, నిన్నటి రోజున సిగ్నిఫికెంట్గా మారుబోజు క్యాండిల్ ఫార్మేషన్ అనేది జరిగింది. అంటే మంచి స్ట్రాంగ్ బుల్లిష్ మొమెంటంలో నిన్నటి రోజున క్లోజ్ అయింది. బట్ ఈరోజు విషయానికి వచ్చేసరికి పదిహేను పాయింట్లు నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. ఇక నిఫ్టీ ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది ఒకసారి చూద్దాం. నిన్నటి రోజున చక్కగా గ్రీన్ క్యాండిల్ అయితే క్లోజ్ అయింది. ఒక ఇన్సైడ్ క్యాండిల్ ఫార్మేషన్ జరిగింది. అంటే వోలటాలిటీ కొద్దిగా కాంట్రాక్షన్ జరిగింది. అట్ the same time దీన్ని మనం బుల్లిష్ హరామీ క్యాండిల్గా కూడా కన్సిడర్ చేస్తాం. సో జనరల్గా ఏంటంటే ఇక్కడ సెల్లర్స్ ట్రాప్ అయ్యారు అని చెప్పేసి ఈ యొక్క కాంబినేషన్ అనేది చెప్తూ ఉంది. సో ప్రస్తుతం సిచ్యువేషన్లో మనకి ఇరవై నాలుగు వేల ఏడు వందల మూడు పైన క్లోజ్ అయింది. సో ఒకవేళ ఈ లెవెల్ అనేది హోల్డ్ చేసింది అనుకోండి, నెక్స్ట్ లెవెల్ వచ్చేసరికి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు, దాని తర్వాత ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు మనకి ఇమీడియట్గా టార్గెట్స్ అనమాట. ఒకవేళ ఈ లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయిందంటే ఇరవై నాలుగు వేల ఆరు వందలు అనేది డౌన్ సైడ్ మనం వాచ్ చేయాల్సి ఉంటుంది. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్గా ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర సపోర్ట్ తీసుకుంది. ఇక్కడ నుంచి బౌన్స్ అనేది జరిగిందంటే చిన్నగా యాభై ఆరు వేల అరవై ఏడు దాకా అప్సైడ్ రావడానికి ఛాన్స్ ఉంది. ఒకవేళ ఈ లెవెల్ అనేది హోల్డ్ చేయలేదు అంటే కూడా యాభై ఐదు వేల తొంభై ఆరు దాకా డౌన్ సైడ్ రావడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. ఇక సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి ఒక ఇన్సైడ్ క్యాండిల్ ఫార్మేషన్ కనిపిస్తుంది. ఇమీడియట్గా రెసిస్టెన్స్ ఎనభై ఒక్క వేల నూట నలభై, ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయిందంటే ఎనభై ఒక్క వేల ఐదు వందల ఇరవై మూడు అప్ సైడ్ రెసిస్టెన్స్. ఒకవేళ ఈ లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయిందనుకోండి డౌన్ సైడ్ ఎనభై వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది, సో డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై ఏడు అనేది మనం వాచ్ చేయాల్సి ఉంటుంది. ఇక GIFT NIFTY విషయానికి వచ్చేసరికి ప్రీవియస్గా ఇక్కడ క్లోజ్ అయింది. సో అరౌండ్ ఇరవై నాలుగు వేల ఎనిమిది వందలు అనుకోవచ్చు అప్రాక్సిమేట్గా. బట్ ఈ రోజు ఏం జరిగిందంటే గ్యాప్ డౌన్ జరిగింది. ఇక్కడ ఉండాల్సింది ఇక్కడ ఓపెన్ అయింది, దీన్ని మనం గ్యాప్ డౌన్ అంటాం. సో ఎనీహౌ వీక్ ఓపెనింగ్ అనమాట. మనం చూస్తున్న సమయానికి అరౌండ్ ఫిఫ్టీ నైన్ పాయింట్స్ నెగిటివ్గా అయితే ఉంది. ఇక నంబర్ విషయానికి వచ్చేసరికి ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై ఐదు దగ్గర GIFT NIFTY ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతూ ఉండగా మన నిఫ్టీ ఫ్యూచర్ ఇరవై నాలుగు వేల ఏడు వందల తొంభై ఐదు దగ్గర క్లోజ్ అయింది. అరౌండ్ ఒక సెవెంటీ పాయింట్స్ నెగిటివ్గా కనిపిస్తుంది. Based on the GIFT Nifty ఏంటంటే మనం ఒక స్మాల్ గ్యాప్ డౌన్ ఓపెనింగ్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్గా ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ అయితే బ్రేక్అవుట్ అయింది. ఎనీహౌ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కిందకి రావడం అనేది జరిగింది. ప్రస్తుతానికి ప్రీవియస్గా కన్సోలిడేషన్ జోన్ నుంచి బ్రేక్అవుట్ అయ్యి అదే లెవెల్ అనేది సపోర్ట్ తీసుకుంది. సో ప్రస్తుతం sixty five point two zero అనేది మనకి ఇంపార్టెంట్ సపోర్ట్ లెవెల్. ఇక్కడ నుంచి కూడా ఇమీడియట్గా రెసిస్టెన్స్ వచ్చేసరికి సిక్స్టీ సిక్స్ డాలర్స్ అని చెప్పేసి చెప్పొచ్చు. గోల్డ్ విషయానికి వచ్చేసరికి సో ప్రీవియస్గా ఓ రెసిస్టెన్స్ లెవెల్ని బ్రేక్ చేసుకుంది. ఇమీడియట్గా మనకు టార్గెట్ అయితే three thousand three ninety two dollars అని చెప్పేసి చెప్పొచ్చు బుల్లిష్ వ్యూలో. ఇక సిల్వర్ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్గా ఓ ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర నుంచి బౌన్స్ అయింది. ఇమీడియట్గా మనకున్న target thirty seven point nine six dollars. Natural gas అయితే ప్రస్తుతానికి వీక్గా ట్రేడ్ అవుతుంది. ప్రీవియస్గా ఏదైతే సపోర్ట్ అనుకున్నామో three point zero zero four dollars ఆ లెవెల్ అనేది హోల్డ్ చేయలేదు, బ్రేక్ డౌన్ జరిగింది. ప్రాబ్లీ టూ పాయింట్ ఎయిట్ డాలర్స్కి డౌన్ సైడ్ రావడానికి ప్రాబిలిటీస్ కనిపిస్తూ ఉన్నాయి. సో ఇక bitcoin ఓ important support break down జరిగింది. ప్రస్తుతం సిచ్యువేషన్లో కొద్దిగా పుల్ బ్యాక్ అనేది జరుగుతుంది. ఎనీహౌ ప్రీవియస్గా ఒక లక్ష పదిహేను వేల నాలుగు వందల తొంభై ఆరు ఇది ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత మార్కెట్ అనేది రియాక్షన్ అనేది కనిపిస్తుంది. సో ప్రాబ్లీ కొద్దిగా కన్సోలిడేషన్ తీసుకొని మళ్ళీ అప్పుడు డిసైడ్ చేస్తుంది అనమాట. ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే మనకి అప్ సైడ్ ఒక లక్ష పదహారు వేల ఎనిమిది వందల ఇరవై మూడు వెళ్ళొచ్చు. లేదు ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయిందంటే కూడా ప్రీవియస్ సపోర్ట్ జోన్కి రావడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇండివిజువల్ స్టాక్స్ ముఖ్యంగా Paytm, Aurobindo Pharma, Aditya Infotech, D L F, Siemens Energy, Inox India, Godfrey Phillips, Azad Engineering అనేది ఈరోజు న్యూస్లో ఉన్నాయి. వీటిల్లో స్ట్రాంగ్ మొమెంటం ఉండే అవకాశం ఉంది. ఈ లింక్ అనేది నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీ డైలీలో స్ట్రాంగ్ సెల్ అడ్వైస్ చేస్తుంది. అఫ్ కోర్స్ లోవర్ టైం ఫ్రేమ్లో కొద్దిగా సైడ్ వేస్ అనేది చూపిస్తుంది. ఇక నిఫ్టీ విషయానికి వచ్చేసరికి డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ సెల్ అడ్వైస్ చేస్తుండగా లోవర్ టైం ఫ్రేమ్లో కొద్దిగా బుల్లిష్గా కనిపిస్తుంది. ఎనీహౌ ఫ్రెండ్స్, బ్రాడర్గా మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఏడిఆర్స్ నుంచి కొద్దిగా నెగిటివ్ సంకేతాలు కనిపిస్తున్నమాట వాస్తవం. బట్ గ్లోబల్గా మార్కెట్స్ అయితే కొద్దిగా గ్రీన్లో ట్రేడ్ అవుతున్నాయి. ముఖ్యంగా యుఎస్ మార్కెట్స్ నిన్నటి రోజున స్ట్రాంగ్గా క్లోజ్ అయినాయి. సో ఈ రోజు మార్కెట్ ఇంపార్టెంట్ సపోర్ట్స్ దగ్గరకు వచ్చింది అనుకోండి, మనం లాంగ్ సైడ్ అనేది అయితే ప్లాన్ చేసుకోవచ్చు అనిపిస్తుంది. ఎందుకంటే నిన్నటి రోజున కూడా మార్కెట్ స్ట్రాంగ్గా బౌన్స్ జరిగింది కాబట్టి. సో ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ ఎఫర్ట్స్ మీకు హెల్ప్ అవుతుందంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.